Good Modicare morning friends. ఈరోజు నాకు రివార్డ్ పాయింట్స్ వచ్చాయి. ఆ రివార్డ్ పాయింట్స్లో ఏంటంటే నేను కొన్ని క్యాటలాగ్ ప్రొడక్ట్స్ అన్నీ సెలెక్ట్ చేసుకున్నాను. దాంట్లో నేను ఐస్ క్రీమ్ కప్స్ పెట్టుకున్నాను. అది అన్బాక్సింగ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. దాంట్లో అదిగో ఐస్ క్రీమ్ కప్పు చాలా అందంగా ఉంది. పైన అంతా బ్రాస్ వచ్చింది, లోపల స్టీల్ వచ్చింది. చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. క్వాలిటీ అయితే కనుక ఎక్సలెంట్ అనమాట. క్వాలిటీ చాలా బాగుంది. దీంట్లో ఏంటంటే మొత్తం 8 పీసెస్ ఉంటాయి. 8లో కూడా ఒక 4 వచ్చేటప్పటికి కప్స్, 4 వచ్చేటప్పటికి స్పూన్స్ అనమాట. ఇవి కూడా ఏదైనా మనకి స్వీట్ ఏదైనా గులాబ్ జామ్ లాంటివి తినడానికైనా, ఐస్ క్రీమ్ తినడానికైనా, ఏదైనా ఎనీ వన్ తినడానికి చాలా బాగుంది. అది కాకుండా మనం ఏదైనా పూజ దగ్గర పెట్టుకున్నా కానీ బ్రాస్ కోటెడ్తో వచ్చింది కాబట్టి చాలా బాగుంది. స్పూన్స్ కూడా చాలా మంచి క్వాలిటీ ఇచ్చాడు. చాలా థిక్గా ఉంది స్పూను. చాలా చాలా అద్భుతమైన ప్రోడక్ట్ అనమాట మనకి. ఈ ప్రోడక్ట్ క్వాలిటీని బట్టి మనం ఈ కాడి నుంచి క్యాటలాగ్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఎట్లుంటుందా మనకి డౌట్ ఉంటుంది కదా, ఆ డౌట్ కూడా ఏం లేకుండా చాలా బాగుంది. చూడగానే నేను ఎక్సైటెడ్ అయిపోయాను, చాలా బాగుంది. ఇప్పుడు ఏంటంటే అనదర్ ప్రోడక్ట్ ఇంకోటి పెట్టాను. అది ఏంటంటే పర్పుల్ బ్లూబెర్రీలో హోమ్ అప్లయన్సెస్ అవి పర్పుల్ కలర్ అనమాట. చాలా మంచి కలర్ అది. దాంట్లో ఏంటంటే 3 ఐటమ్ ఉంటాయని చెప్పి ఇచ్చారు మనకి. దాంట్లో కడాయి ఒకటి, పాన్ ఒకటి, తవా ఒకటి. ఇది కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. పర్పుల్ బెర్రీ కలర్ అనమాట. పర్పుల్ పైన బెర్రీ కలర్ ఏమో లోపల, రెండు మొత్తం 3 ఐటమ్స్ అనమాట. అవి 3 కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ కలర్స్ అనమాట. చాలా బాగున్నాయి. పర్పుల్ వచ్చేటప్పటికి బెర్రీ కలర్ వచ్చేటప్పటికి కూడా బాగున్నాయి. తవా, కడాయి, పాన్ రెండు మొత్తం 3 అనమాట. ఈ రెండు ప్రొడక్ట్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. లోపల మీకు నాన్ స్టిక్ ఏంటి ఇవంతా కూడా చాలా బాగున్నాయి. ఇవి అవకాశం ఇచ్చిన సమీర్ మోదీ సార్కి ధన్యవాదాలు. మోదీ కేర్లో 6 మంత్స్ కొనుక్కోవడం ద్వారా 1 మంత్ లాయల్టీ ఫ్రీ వస్తుంది మనకి. అదే క్రమం తప్పకుండా సంవత్సరం కొనుక్కుంటే కనుక 3 మంత్స్ లాయల్టీ ఫ్రీగా వస్తుంది. దాన్ని మనం అలా వచ్చిన పాయింట్స్ని నేను రిడీమ్ చేసుకోవడం ద్వారానే ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా నేను కొనుక్కోగలిగాను. Thank you.